దోస్తులు, మన ఇండియా ఇడిచిపెట్టి బయట దేశాలు పోయి సంపాదించనీకని పోయినారు. సగం పానం ఇండియాలో, సగం పానం అక్కడ. బతుకుంటే బఠాన్లైనా అమ్ముకొని బతుకోవచ్చు మన ఇండియాలో. ఎందుకు మనకి ఇక్కడ దొరకవు పనులు? 10,000కైనా దొరకవు, 10,000 కూడా దొరుకుతాయి ఇక్కడ. నెలకు 10,000 సంపాదించవచ్చు, 50,000 సంపాదించవచ్చు, ఇక్కడ 1,00,000 కూడా సంపాదించవచ్చు. ఆ దేశంలో ఎన్ని రూపాయలు బెండలు బెండలు సంపాదించుకుంటే నీ ఆత్మకు శాంతి లేనప్పుడు ఏం లాభం? పెళ్ళాన్ని వదిలేసి, పిల్లల్ని వదిలేసి, అమ్మ నాన్న వదిలేసి, అందరిని వస్తే, ఆశ భూమిని అందరిని వదిలేసి ఆడపోయి వాళ్ళు చెప్పినట్టు పని చేసుకుంటూ బతకాల. ఎందుకు నొప్పి రోగాలు వచ్చినా ఎవడు పట్టించుకోడు ఆ దేశంలో. ఇక్కడ హాయిగా బతకొచ్చు, బఠాన్లు అమ్ముకునైనా బతకొచ్చు ఇండియాలో. స్వచ్ఛగా, హాయిగా, ఆనందంగా, సంతోషంగా బతకొచ్చు. రోజంతా 500 సంపాదించుకున్నా ఇక్కడ సుఖం ఉంటుంది. ఆడ రోజుకు నువ్వు 1000 రూపాయలు చంపినా, 1,00,000 రూపాయలు సంపాదించినా నీ ఆత్మకు శాంతి ఉండదు. ఎందుకు ఆ దేశం అవసరమా? ఇక్కడ హాయిగా బతకొచ్చు. ఇండియాలో కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఎందుకు సగం పానం ఇటు పోతివి అటు పోతివి, ఇక తల్లిదండ్రులకు గంజి కూడా పోయకపోతివి. లాస్ట్కి వాళ్ళు చచ్చిపోయినాక ఇక్కడ వచ్చి ఒకసారి ఇట్లా ముఖం చూసి పోతావు. అది కూడా వస్తే వస్తావు, లేకపోతే ఇట్లా వీడియో కాల్లో చూస్తావు, చూసి అయిపోయిందిలే అని అంటావు. డబ్బు కావాలంటావు, డబ్బు నువ్వు సంపాదిస్తావు, నువ్వు సుఖపడతావో లేదో సంపాదించి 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 నువ్వు అనారోగ్యం పాలైనావు అనుకో, హాస్పిటల్లో పెట్టాలా, అదంతా డాక్టర్ తింటాడు. ఏం లాభం? పోనీ నువ్వు కడుపు కట్టుకొని కాలు కట్టుకొని సంపాదించినా కూడా, రేపు నువ్వు సంపాదించినా కూడా నీకు పుట్టిన కొడుకు కోడళ్ళు సుఖపడతారు. నువ్వు మళ్ళా అదే బతుకు ఊక్కుంటూ తూక్కుంటూ ఉండాలా? అవసరమా? హాయిగా మనం బతికేది భూమి మీద కొన్ని రోజులు హాయిగా తినాలా, హాయిగా ఉండాలా. వచ్చి రోజుకు 50, రోజుకు ఒక 500. గరీబుడు అయితే బట్టలు అమ్ముకుంటాడు, ఒక 50 రూపాయలు సంపాదించుకున్న చాలు. సాతగానోడు సాతనాడు రోజుకు 1000 రూపాయలు సంపాదించుకున్న చాలు. చదువుకున్న వాళ్ళు అయితే నెలకు 50,000 సంపాదించుకున్న చాలు. అక్కడ దుబాయ్లో పోయి, బయట దేశంలో పోయి ఎన్ని రూపాయలు సంపాదిస్తే ఏం లాభం నీ ఆత్మకు శాంతి లేనప్పుడు? తెలుసుకో మిత్రమా, మన ఇండియాలో ఉన్నంత ఆనందం ఏ దేశంలో ఉండదు ఫ్రెండ్స్. ఇది మన ఇండియా, మన అమ్మ లాంటిది మన ఇండియా, మన దేశం, భారతదేశం.